మీ డివిజన్ విషయానికి వస్తే 246 ఆల్విన్ కాలనీలో ఎట్లున్నాయి పరిస్థితులు? మరి కుమార్ యాదవ్ గారికి బీజేపీ నుంచి టికెట్ వచ్చే అవకాశం ఉందా? అక్కడ ఏంది పరిస్థితి? బీజేపీ
మనము ప్రయత్నం చేస్తున్నాం. పార్టీ అవకాశం ఇస్తుంది అన్నటువంటి విశ్వాసం ఉంటుంది. సో నాకు అవకాశం ఇచ్చినా ఇవ్వకున్నా తప్పకుండా ఎవరికి అవకాశం ఇచ్చినా పని చేయాల్సింది. భారతీయ జనతా పార్టీలో ఎట్లుంటుందంటే నాకు పార్టీ టికెట్ ఇవ్వాలంత మాత్రాన మేము వేరే పార్టీలకు పోయి లేకపోతే ఇంకే విధంగా ఆలోచన చేసేది ఉండదు. సో భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక కంకణబద్ధుడై ఉంటాడు, కమిట్మెంట్ కార్యకర్త ఉంటాడు. ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసేటువంటి కార్యకర్తలు నాయకులు బీజేపీలో ఉంటారు. కాబట్టి ఆల్విన్ కాలనీ డివిజన్లో అవకాశం పార్టీ నాకు అవకాశం ఇస్తే తప్పకుండా మేము పోటీ చేస్తాను. లేదు మా పార్టీలో ఇంకెవరికైనా అవకాశం ఇచ్చినా కూడా, కార్యకర్తకు అవకాశం ఇచ్చినా కూడా మేము తప్పకుండా వాళ్ళతో కలిసి పనిచేయాలి. వాళ్ళతో కలిసి పనిచేస్తాము, అక్కడ గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేస్తాము, 100% గెలుస్తాం ఆల్విన్ కాలనీ డివిజన్లో. భారతీయ జనతా పార్టీకి ఆల్విన్ కాలనీ డివిజన్లో మంచి మద్దతు ఉంది ప్రజల్లో ఇవాళ. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కార్పొరేటర్, ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేటరు ఏ అభివృద్ధి చేయలేదు. ఆల్విన్ కాలనీ డివిజన్ని కేవలం ఆయన ఏమన్నంటే నేను డ్రైనేజీ లైన్ అభివృద్ధి చేసిన, మంచినీరు మంజీర నీళ్ళు ఇచ్చినను, లేదా స్ట్రీట్ లైట్లు వేయించిన, ఈ యొక్క మన ఏంటిది రోడ్లు వేయించిన అని చెప్పేసి మాట్లాడతాడు. నేనేమంటున్నా అంటే ఆ 4-5 అంశాలు మాత్రమే అభివృద్ధి కాదు కదా. ఇవాళ అక్కడ ఉన్నటువంటిది యువత ఇవాళ గంజాయికి లోనైపోయి ఆల్విన్ కాలనీ డివిజన్లో ఎల్లమ్మ బండ ప్రాంతంలో చాలామంది యువత గంజాయి మహమ్మారికి లోనై వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఇవాళ మత్తు పదార్థాలు కొకైన్ వంటి వాటికి అలవాటై, కొకైన్ వంటి వాటికి అలవాటై యువత, ఒక మంచి బంగారు భవిష్యత్తు కలిగినటువంటి యువత వాళ్ళ జీవితాలు ఇవాళ నిర్వీర్యమైపోతున్నాయి. ఇవాళ దాని మీద ఒక్కరోజు కార్పొరేటర్ పనిచేయడు, ఒక్కరోజు కూడా వాళ్ళ గురించి మాట్లాడాడు. అక్కడ యువత వాళ్ళకి ఏదైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏమైనా కల్పిద్దామన్నటువంటి ఆలోచన ఒక్కరోజు కూడా చేయడు. ఇప్పటికీ ఆ డివిజన్లో ఆ ప్రాంతంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లేదు. అసలు యువత గురించి పట్టించుకోడు. ఇవాళ మహిళా సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలకు సంబంధించినటువంటి రుణాల విషయంలో పట్టించుకోరు. అక్కడ ఉన్నటువంటి కేవలం డ్రైనేజీ రోడ్లు ఇవి మాత్రమే మాట్లాడతాడు. ఆడ పిల్లలకి క్రీడా స్థలం లేదు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి క్రీడా స్థలాలు లేవు. కనీసం క్రీడా స్థలం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉండే. 100 పడకల, కనీసం 50 పడకల ఆసుపత్రి, దాదాపు 80,000 ఓటర్లు కలిగినటువంటి డివిజన్లో, 80,000 ఓటర్లు కలిగినటువంటి డివిజన్లో కనీసం 50 పడకల ఆసుపత్రి లేదు. ఒక కాలేజ్, ఒక జూనియర్ కాలేజ్ లేదు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ చదువుకోవడానికి రోడ్లు దాటి బయటకు వస్తున్నారు, ప్రైవేట్ కాలేజీలలో పోతున్నారు. ప్రైవేట్ కాలేజీలలో ఇవాళ వేలకు వేల రూపాయలు దండుకుంటున్నారు. అవి కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ యువత వాళ్ళ తల్లిదండ్రులు పాపం అంత రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు అక్కడ ఉన్నాయి. అక్కడ అందరు చిన్న చిన్న ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, కూరగాయల వ్యాపారం చేసుకునే, కిరాణా షాప్ పెట్టుకునేటోళ్ళు, చిన్న చిన్న షాపులలో పని చేసుకునేటోళ్ళు, అంత చిన్న 5-10 వేల ఉద్యోగస్తులు, 15,000 ఉద్యోగస్తులు అక్కడ ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళ పిల్లల్ని చదివించడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్.
అక్కడ కనీసము మెరుగైనటువంటి పాఠశాలలు లేవు.
హ్మ్.
ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో కూడా సరైనటువంటి సదుపాయాలు ఉండవు.
హ్మ్.
సో అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆల్విన్ కాలనీ డివిజన్లో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
రాత్రి సాయంత్రం 5-6 దాటిందంటే రోడ్డు మీద స్వేచ్ఛగా రాలేనటువంటి పరిస్థితులు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యూత్ గంజాయి తాగిపోయి, కొకైన్ తాగి ఎవరు ఎవరు ఏ అమ్మాయి మీద ఆగత్యం చేస్తారు అన్నటువంటి భయాందోళనలతోటి అక్కడ ఉన్నటువంటి మహిళలు బతుకుతున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు బతుకుతున్నారు.
హ్మ్.
డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు.
హ్మ్.
డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా అధ్వాన్నంగా మారిపోయింది.
హ్మ్.
రోడ్లు ఇప్పటికీ కూడా ఇంకా రోడ్లు కనెక్టివిటీ లేనటువంటి కాలనీలు ఇంకా ఉన్నాయి డివిజన్లో.
హ్మ్.
దాంతోపాటు ఇప్పటికీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా పూర్తిగా లేదు.
హ్మ్.
డ్రైనేజ్ వ్యవస్థ అసలు ఎక్కడ కూడా సరిగ్గా లేనటువంటిది. మంచినీటి కనెక్షన్ లేనటువంటి ఇండ్లు ఇప్పుడు స్టిల్ now ఇంకా ఇప్పటికి ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఆ జేఎన్ఎన్యూఆర్ఎం హౌజులు ఉంటాయి. అక్కడ ఇండ్ల మధ్యలో చెత్త పేరుకొని పోయి దుర్గంధం వెదజల్లుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుర్గంధం వెదజల్లినా కూడా అక్కడ కార్పొరేటర్ పట్టించుకోడు.
హ్మ్.
కనీసం అక్కడ శానిటేషన్ అధికారులను సమన్వయం చేసుకుని అయినా కూడా దాన్ని పూర్తిగా క్లీన్ చేసుకొని ప్రజల్ని చైతన్యం చేయాలి.
హ్మ్. హ్మ్.
చెత్త కంపల్సరీ వేయాలి, ఇండ్ల మధ్యలో వేసుకోవద్దని చెప్పి కనీసము ప్రజల్ని అవగాహన చేసేటువంటి అవగాహన కార్యక్రమాలు కూడా ఉండవు.
హ్మ్.
సో ఇట్లా చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది నగరం, ఏది మా allwyn colony division.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఏదైనా చదువుకున్నటువంటి యువత, నాలాంటి యువత ఏదైనా పొద్దున కార్పొరేటర్గా గెలిస్తే ఇలాంటి కార్యక్రమాలన్నిటి మీద అవగాహన ఉన్నది కాబట్టి డెవలప్మెంట్ చేయొచ్చు.
హ్మ్.
అక్కడ ఉంటే యువతను పట్టుకుని డెవలప్మెంట్ చేయొచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టొచ్చు.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏదైతే ఎంఎస్ఎంఈ లాంటివో లేకపోతే ముద్ర లోన్ లాంటి కొంతమంది యువతకి, మహిళలకి వాళ్ళ ఆయా రంగాలు ఏదైతే వాళ్ళు బిజినెస్ పెట్టుకోవాలనుకుంటారో వాళ్ళకి ముద్ర లోన్ లాంటివి ఇప్పించేసి వాళ్ళతో పాటు ఇంకా నలుగురికి ఉపాధి కల్పించవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పటికే నేను ఆ ప్రాంతంలో ఆల్విన్ కాలనీ డివిజన్లో చాలా కార్యక్రమాలు చేస్తాను రెగ్యులర్గా.
హ్మ్.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టినాను. మొన్న కూడా నేను 200 మంది యూత్ తోటి ఈ డ్రగ్ అవేర్నెస్, మత్తు పదార్థాల మీద ర్యాలీ ఏర్పాటు చేసినాను.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు అక్కడ ఉన్నటువంటి యూత్కి స్పోర్ట్స్ కిట్లు పంచి స్పోర్ట్స్ కండక్ట్ ప్రతి సంవత్సరం 2 సార్లు స్పోర్ట్స్ కండక్ట్ చేస్తా యూత్ కోసం.
హ్మ్.
వాలీబాల్, క్రికెట్, తర్వాత కబడ్డీ, ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి యూత్కి కండక్ట్ చేస్తూ ఉంటా ప్రతి సంవత్సరం.
హ్మ్.
తర్వాత మహిళలకి కుట్టు మిషన్ కేంద్రాలు పెట్టినాను.
హ్మ్.
దాదాపు ఇప్పటికి ఒక 5 క్యాంపులు ఓన్లీ మా allwyn colony division ఎల్లమ్మ బండలో 5 క్యాంపులు రన్ చేసినాను.
హ్మ్. హ్మ్.
5 క్యాంపుల్లో మహిళలకి ఉచితంగా ట్రైనింగ్ ఇప్పించేసి కేంద్ర ప్రభుత్వం సంస్థ నెహ్రూ యువ కేంద్ర ద్వారా, మేరా యువ భారత్ ఇప్పుడు ప్రజెంట్ ఆ సంస్థ ద్వారా టైలరింగ్ క్యాంపులు పెట్టి నేర్చుకున్నటువంటి ప్రతి మహిళకి కేంద్ర ప్రభుత్వం ద్వారా సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి ముద్ర లోన్ ఇప్పించి వాళ్ళు స్వయంగా వాళ్ళు బిజినెస్ పెట్టుకునే విధంగా టైలరింగ్ షాప్ పెట్టుకొని ఇంకా నలుగురికి ఉపాధి కల్పించే విధంగా మనం అక్కడ కొంతమంది మహిళల్ని తయారు చేసినాం నేను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అట్లా మహిళా సంఘాలతో నాకు అటాచ్మెంట్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి యువతతో అటాచ్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా, వాళ్ళు ఏదైనా పోలీస్ స్టేషన్ సమస్య ఉన్నా, లేకపోతే మండల ఆఫీస్లో ఏదైనా సర్టిఫికెట్లు కావాలన్నా, జిహెచ్ఎంసీ ఆఫీస్లో సమస్యలు ఉన్నా, లేకపోతే ఏదైనా హాస్పిటలైజేషన్, రక్తదాన శిబిరాలు పెట్టినాను అక్కడ, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసినాను, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసినాను. సో ఎప్పుడు నిత్యం ప్రజలకు ఏదో విధంగా నేను కనెక్టివిటీతో ఉంటా. రేపు పొద్దున మనకి భారతీయ జనతా పార్టీ అక్కడ మనం అవకాశం ఇచ్చి మనం గెలిస్తే రేపు ఇంతకన్నా మెరుగైనటువంటి డెవలప్మెంట్ అక్కడ చేయడానికి ఉంటుంది. సో నాకు ఎందుకంటే అక్కడ అవగాహన ఉన్నది, డెవలప్మెంట్ ఆస్పెక్ట్ నాకు కొంచెం అవగాహన ఉన్నది కనుక రేపు నిధులు అయితే కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి నిధులు అయితేనేమి, ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి నిధులు అయితేనేమి, ఎమ్మెల్యేకి సంబంధించిన నిధులు, ఎమ్మెల్సీకి సంబంధించినవి, ఎంపీలకు సంబంధించినవి, లేదా సిఎస్ఆర్ ఫండ్స్, లేదంటే ఎన్జిఓకి సంబంధించినటువంటి నిధులు, ఇట్లా చాలా నిధుల మీద నాకు అవగాహన ఉంది. ఫండ్స్ మీద ఎక్కడెక్కడ ఏ విధంగా కలెక్ట్ చేయాలని ఈ ఫండ్స్ తీసుకొని వచ్చేసి అద్భుతమైనటువంటి అభివృద్ధిని ఆల్విన్ కాలనీ డివిజన్లో చేయొచ్చు.
అవును.
సో ఆ దిశగా నా ఆలోచన ఉన్నది కనుక రేపు పొద్దున పార్టీ అవకాశం ఇవ్వాలని కోరుకుంటాము. అవకాశం ఇచ్చింది అనుకోండి, నాలాంటి యూత్, నేను యూత్ ఎందుకన్నా అంటే నాకు రక్తం ఉంది, నేను సర్వీస్ చేసేటువంటిది.
అవును.
సో ఏజ్ అయిపోయిన తర్వాత నాకు నేను ఆడ గెలిచినా కూడా ఫైదా ఉండదు.
అవును.
సో ఇప్పుడు మనము నేను నా యవ్వనంలో నేను నా రక్తం ఉన్నప్పుడు నేను గెలిస్తే ప్రజలకి అవినీతి లేనటువంటి పాలన అందించడానికి ఉంటుంది, అవినీతి లేనటువంటి సర్వీస్ నేను చేయగలుగుతాను. సో నాకు యుక్త వయసు ఉన్నది, నేను మళ్ళీ ఏదో నా బిజినెస్ చేసుకుంటాను, మళ్ళీ సంపాదించుకుంటా ఉంటాం. సో ప్రజల మీద కబ్జాలు చేయడం కానీ, ప్రజల మీద సంపాదించుకోవాలన్నటువంటి ఆలోచన కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్ అదే పని చేస్తారు, నిత్యం ప్రజల మీద సంపాదించుకుంటారు వాళ్ళు. వాళ్ళ ఆలోచన అంతా ఏంది, వాళ్ళకి వేరే ఉండదు. వాళ్ళకి వాళ్ళ ఆలోచన అంతా ఏంది, ఏజ్ 60 ఏళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ ఆలోచన ఇప్పుడు ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. కాబట్టి ప్రజలు ఏదైనా పంచాయతీకి చెప్పినా, ఏదైనా పోలీస్ స్టేషన్కి రమ్మన్నా, లేకపోతే ఇంకేదైనా సమస్య మీద పోయినా, ఏ ఇష్యూ మీద పోయినా కూడా ఆ ఇష్యూ మీద వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం కోసం మాత్రమే పనిచేస్తారు తప్ప వాళ్ళకి స్వచ్ఛందంగా సేవ చేసేటువంటి ఆలోచన చేయరు. సో ఇప్పుడు నాకు యుక్త వయసు ఉన్నది కాబట్టి స్వచ్ఛందంగా సేవ చేయొచ్చు, అవినీతి లేనటువంటి పాలన అందించవచ్చు, ప్రజలకు మెరుగైనటువంటి అవకాశాలు, మౌలిక సదుపాయాలను కల్పించవచ్చు. సో ఆ దిశలో అవకాశం ఉంటుంది కనుక నాలాంటి యువత రాజకీయాల్లోకి రావాలి ఇవాళ. అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ నితిన్ నవీన్ ఇవాళ జాతీయ అధ్యక్షుని చేసింది. 45 ఏళ్ళకి ఇవాళ జాతీయ అధ్యక్షుని చేసింది. అంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ యువత పట్ల చాలా మంచి ఆలోచనతో ఉన్నది. యువతను ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావాలి, అవినీతి లేనటువంటి దేశాన్ని తయారు చేయాలి. సో యువతను ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు చేయాలి, ఈ ఏదైతే ధర్మరక్షణ విధానంలో భాగస్వాములు చేయాలని చెప్పేసి వాళ్ళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వం పనిచేస్తున్నది. అందుకే ఇలా యువత భారతీయ జనతా పార్టీకి చాలా మంది ఆకర్షితులయ్యారు. సో తప్పకుండా జిహెచ్ఎంసీలో కానీ మా ఆల్విన్ కాలనీ డివిజన్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలవడం.
మరి ఏమైనా ప్రయత్నం జరుగుతుందన్న టికెట్ కోసం ఇవ్వాలి అని చెప్పేసి ఏమైనా సంప్రదింపులు చేస్తూ ఉన్నారా? లేకపోతే అసలు ఏమైనా ఇంకేమైనా మీకంటే ఏమైనా మంచి క్యాండిడేట్ కోసం ఏమైనా చూస్తూ ఉన్నారా? నిజంగా మీకు వచ్చే పరిస్థితి ఉందా అక్కడ?
వాస్తవం చెప్పాలంటే నేను లీడర్లు ఎంబడి ఎప్పుడు తిరగలే.
నేను పార్టీని నమ్ముకున్నా, పార్టీ కోసం పనిచేసిన, పార్టీ లైన్లోనే పనిచేస్తున్నా. నేను ఏ ఒక్క లీడర్ వెంబడి ఎప్పుడు పోలేదు. నేను వ్యక్తి బేస్డ్ పనిచేయలేదు. మా సిద్ధాంతం ఒకటే, పార్టీ కోసం పనిచేయాలి. ఈ పార్టీ దేశం కోసం పనిచేస్తుంది. మనం దేశం కోసం, ధర్మం కోసము పార్టీ లైన్లోనే పనిచేయాలి తప్ప వ్యక్తులకు పనిచేస్తే బానిసత్వం అవుతుంది. ఒక వ్యక్తికి పనిచేస్తే బానిసత్వం అవుతుంది.
అవును.
ఒక జెండాకు పనిచేస్తే నీకు బానిసత్వం అనేది ఉండదు. బానిస సంఖ్యలు తెంచుకోబడుతుంది. ఒక జెండాకు పనిచేస్తే, వ్యక్తికి పనిచేస్తే బానిసత్వం అవుతుంది.
అవును.
కాబట్టి నేను వ్యక్తి బేస్డ్ పాలిటిక్స్ చేయలే. నేను రాజకీయాల్లో నేను యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కూడా ఇప్పటి వరకు కూడా నేను ఒక పార్టీ లైన్లోనే వస్తున్నా. సో పార్టీ మా పెద్ద నాయకులు, అగ్రనాయకత్వము తప్పకుండా ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, ఎవరు ప్రజలల్లో ఉన్నారు, దానికి పూర్తిగా ఆధారాలన్నీ సేకరించుకుంటాయి. నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నేను పనిచేసిన పార్టీకి అంటే నేను పూర్తి సమయాన్ని నేను పార్టీకి ఇచ్చినాను. రేపు నేను నిరుద్యోగుల విషయంలో కానీ ఎక్కడ చాలా కేసులు నా మీద వేసుకున్నాను. అనేక వందలాది సార్లు నేను అరెస్ట్ అయినాను, అక్రమ అరెస్టులు అయినాను. వందలాది సార్లు నేను జైల్లో అంటే పోలీస్ స్టేషన్లో పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేక సార్లు నా మీద కేసులు అయినాయి. అనేక సార్లు లాఠీ చార్జీలు ఎదుర్కొన్నాను. సో నేను గత దాదాపు 15 ఏళ్ళ నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. నేను ఒక సీనియర్ కార్యకర్తగా, యువమోర్చా నాయకునిగా నాకు ఆ నమ్మకం ఉన్నది. అంటే పార్టీ అవకాశం ఇస్తానన్నటువంటి నమ్మకం ఉన్నది. సో నాకు అవకాశం ఇవ్వకున్నా ఒక కార్యకర్త, సామాన్య కార్యకర్తకు అక్కడ అవకాశం ఇచ్చినా లేదా ఎవరికి అవకాశం ఇచ్చినా తప్పకుండా ఆ నాయకుని గెలిపించుకునేటువంటి బాధ్యత నా మీద ఉన్నది. పార్టీ నాయకుడిగా నా మీద ఉంటుంది. నేను అడుగుట్లో తప్పులేదు, 100% అడుగుతాం. కానీ అడిగినంత మాత్రాన నాకే ఇవ్వాలని లేదు కదా. సో పార్టీ అన్ని కోణాల్లో ఆలోచన చేస్తుంది. ఎవరికి ఇవ్వాలనో వారికి టికెట్ ఇస్తుంది. ఎవరికి నాకు ఇచ్చినా ఎవరికి ఇచ్చినా అక్కడ గెలిపించుకుంటాం.
ఓకే, రైట్, thank you అన్న.
రైట్.
ఇది యువమోర్చా ఉపాధ్యక్షుడు కుమార్ యాదవ్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి plus TV Telangana. Thank you.